కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం. అససాముద్రికవేత్తలు అతినిష్టాగరిష్టాపరులై ఉండాలి. గ్రహణ సమయాల్లో ఏ జ్యోతిష్కుడైనా సరే, ఏ హస్తసాముద్రికవేత్త అయినా సరే, ఏ వాస్తు పండితుడైనా సరే తప్పనిసరిగా గ్రహణ సమయాన్ని గుర్తెరిగి తమ గురువు చెప్పినటువంటి మంత్రాన్ని అతినిష్టాగరిష్టాపరతో కనుక ధ్యానం చేసినట్లయితే, ఉపాసన చేసినట్లయితే తెలియనేటువంటి ఈ ప్రపంచాన్ని పాలించేటువంటి అద్వితీయమైనటువంటి శక్తి తత్వం, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, చైతన్యం ఈ వ్యక్తికి తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. భవిష్యత్తును చెప్పగల సమర్థత ఉంటుంది. పూర్వం రాజవంశాలు ఉన్న సమయంలో మునీశ్వరులు వస్తున్నారంటేనే రాజులు భయపడేవాళ్ళు. ఎందుకు భయపడ్డారండి? ఆయన గడ్డాలను చూసి భయపడ్డారా? మీసాలని చూసి భయపడ్డారా? కాదు, ఆయన చేసినటువంటి ఉపాసనా బలం. ఆ ఉపాసనా బలంలో వచ్చిన వాక్శుద్ధి నిజమై తీరుతుంది. వాళ్ళ గనక కోపం వచ్చి శపిస్తే ఆ శాపంగా మారి వాళ్ళ జీవితం భ్రష్టత్వం పట్టడానికి ఆస్కారం ఉంటుంది. అందుకే మహారాజులు సైతం కూడాను మహామునులు ఇచ్చేసినప్పుడు వాళ్ళకి తప్పనిసరిగా పాదాలకి నమస్కారం చేసి పాదాలు కడిగి నెత్తిన చల్లుకొని వాళ్ళ యొక్క ఆశీస్సులు పొందేటువంటి విధి విధానం ఉంది. లోక కళ్యాణం కోసం వాళ్ళు చేసేటువంటి ఉపాసన దేశాన్ని రక్షిస్తుంది, యుద్ధ భయం లేకుండా చేస్తుంది. ఇప్పటికీ కూడా భారతావనిలో ఇటువంటి మహాపురుషులు ఉన్నారు. పీఠాధిపతులు తమ యొక్క విశిష్టవంతమైనటువంటి మంత్రోచ్చరణతో దేశాన్ని సుభిక్షంగా ఉండేటట్టుగా చేస్తున్నారు. అందుకే మన పవిత్ర భారతావనిలో ఉన్నటువంటి గొప్ప గొప్ప పీఠాధితత్వం అద్వితీయమైనటువంటి భారతదేశ ఔన్నత్యానికి నాంది వాక్యం పలుకుతుంది. షష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల పాకిస్తాన్ భారతదేశానికి యుద్ధం సంభవించిన మనమే విజయసిద్ధిని పొందాము అంటే దాని వెనకాల మన భారతదేశంలో ఉన్న మహాపురుషులు చేసినటువంటి తపస్సంపద, తపశ్చర్య. అందుకనే యోగాధ్యయనం వల్ల కూడాను అద్వితీయమైనటువంటి శక్తిని పొందవచ్చని మోడీ గారు, భారత ప్రధాని గారు మొన్న మన ఏపీ గవర్నమెంటు చేసినటువంటి అద్వితీయమైనటువంటి యోగా విజయనగరంలో ఆ యొక్క వైజాగ్లో చేసినటువంటి యోగా కార్యక్రమాన్ని చూసి విస్తుపోయాడు ఆయన, ఎంత గొప్పగా చేశాడు అని చెప్పేసి. అలా చేసేటువంటి గొప్ప లక్షణం ఉండబట్టే మన భారతదేశంలో కల్మషాలకు తావు లేకుండా, విశృంఖలాలకు తావు లేకుండా అందరూ సుసంపన్నంగా జీవించేందుకు మార్గాన్ని ఏర్పరుస్తున్నాం. మన భారతీయ సంస్కృతిలో దాగిన అపూర్వ లక్షణం. అందుకే ఈ భారత దేశం విజ్ఞాన ఖని అన్నారు. ఈ విజ్ఞాన ఖనిలో సూర్యోపాసనకు అత్యధిక విలువ ఇచ్చారు. ఈ సూర్యోపాసన తప్పనిసరిగా యోగాలో చేస్తారు. యోగా క్లాసెస్ అంటే సూర్యోపాసనే, సూర్య నమస్కారాలే. సూర్య నమస్కారాల తర్వాత ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆరోగ్యప్రదం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే మనలో ఉన్న ధీశక్తి మనకు విపరీతమైనటువంటి ప్రభావాన్ని ఇస్తుంది. అలాగే శాస్త్రం నేర్చుకున్న ప్రతి వాళ్ళు కూడాను ఉపాసన నేర్చుకుని కనుక చెప్పినట్లయితే అది సత్యమై తీరుతుంది సుమా అనే విషయాన్ని తెలియజేస్తూ, హస్త సాముద్రికంలో న్యూమరాలజీ హస్త సాముద్రికం కలిపి ఎవరైతే చెప్పగలుగుతారో ఆ వ్యక్తి తగిన ఉపాసకుడైనప్పుడు అతను చెప్పిన ప్రతి విషయం తూచా తప్పకుండా జరిగి తీరుతుంది భవిష్యత్తు. ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మల్ని తొలగించేది పరమేశ్వరుడే అయినప్పటికీ భవిష్యత్తు నిర్ణయం ఇలా ఉంటుందని చెప్పే శక్తి హస్త సాముద్రికవేత్తకు తప్పనిసరిగా వచ్చి తీరుతుంది ఆ ఉపాసనా బలం వలన అని చెప్పేసి ఘంటాపథంగా చెప్తున్నాను. మన hindu dharmam యొక్క గొప్ప లక్షణం ఇది. అందుకనే ఒకటి సంఖ్య వాళ్ళు తప్పనిసరిగా వైద్య వృత్తిలో బాగా రాణిస్తారు. రెండు సంఖ్య వాళ్ళు కళాత్మకమైనటువంటి మనోభావాలతో ఉంటారు. ఈ రెండు చంద్రుడికి గుర్తు కదండి. వాళ్ళు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ నెల సంవత్సరం కూడితే రెండు గనక వస్తే వాళ్ళు చంద్రగ్రహ ప్రభావ జనితులు. హస్తం చూడగానే శుతిమెత్తగా ఉంటుంది వాళ్ళకి.
ఎంతో మెత్తగా ఉంటుంది. మగవాళ్ళ చెయ్యి కూడాను మెత్తగానే ఉంటుంది. ఆ రంగు కూడాను గులాబీ రంగు ఉంటుంది. ఆ గులాబీ రంగు ఉన్నటువంటి హస్తము చంద్రతత్వానికి నిదర్శనం. వీళ్ళు ప్రకృతిని పరవశించిపోయే లక్షణాలు ఉంటాయి. ప్రకృతిని చూసి పరవశించిపోతూ ఉంటారు. ఎక్కువగా అందమైన ప్రదేశాలు దర్శించాలనే తపన ఉంటుంది. వీళ్ళు చదువులో రాణిస్తారు. కళాత్మకమైన మనోభావాలతో విశ్వవిఖ్యాతిగాంచాలని ప్రయత్నం చేస్తారు. సంగీత సాహిత్యంలో నిష్ణాతులుగా ఉంటారు. ఆ రేఖలన్నీ కూడా ఈ యొక్క చంద్రతత్వరీత్యా చంద్రస్థానంలో ఈ ఉన్న రేఖ ఈ విధంగా పయనిస్తూ రవిరేఖను చేరుతుంది సుమా. ఇది గొప్ప విషయం. ఈ విషయంలో హస్తసాముద్రికవేత్తలు ముఖ్యమైనటువంటి తత్వాన్ని తెలుసుకోగలుగుతారు. ఎంత గొప్ప విశేషం ఉందన్నమాట. అంటే గ్రహాలతో కూడిన హస్తసాముద్రికం ఇది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.